తీర్థ ప్రసాదాలు స్వీకరించినా కూడా కథ చేసుకున్నటువంటి ఫలితం వస్తుందని. కాబట్టి అక్కడెక్కడో ఉన్న
లేదని అనుకుంటున్నాను, నేను ఇక్కడే ఉన్నదని అనుకుంటున్నా. అంత ఆనందంగా మనం కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడ అందరి పెళ్లిలో పోయి అక్షతలు వేసి ఫోటోలో ఎవరు అటెండ్ అయినారు ఎవరు కాలేదు ఆయనకు తెలుసు. ఆయనకు ఎంత భక్తితో చేస్తే మనం మన మొక్కులు ఎంత ప్రేమతో మొక్కితే ఆయన అన్ని వరాలు మనల్ని చూస్తున్నాడు. ఆయన ఒకరు చూసినా ఆయన కంటికి కనబడలేదు అనుకుంటాం, పెద్దవాళ్ళ పెళ్లికి పోయి కనబడితే బాగుండే, ఫోటో దిగితే బాగుండే అనుకుంటాం.
ఉన్నటువంటి మీకు సహకరిస్తున్నటువంటి అందరికి కూడాను ఆ యొక్క చతురో సమభాగిన ఈ పుణ్య ఫలితం నలుగురికి కూడా సమభాగాలుగా వర్తిస్తుందట. సింపుల్ గా చెప్పుకోవాలంటే మనం సత్యనారాయణ స్వామి వ్రతకథ అందరికీ తెలుసు. చిట్ట చివరిలో అయ్యగారు
ముందున్నటువంటి మీరు భక్తులే, మీరందరూ సహకరించినందుకే ఇంతటి మహత్కార్యం దిగ్విజయంగా కొనసాగుతా ఉంది.
అయ్యో అయ్యగారు మేము అక్కడ ఉన్నాం కదా అనేటటువంటి చింత చేయకూడదు. ఎందుకు? శాస్త్రంలో ఒక వచనం చెప్తున్నారు ఏమని? కర్తాకారయితా చైవ ప్రేరకశ్చానుమోదతః దుష్కృతం వా సుకృతం వా చతురో సమభాగినః. అంటే ఒక పుణ్య కార్యక్రమాన్ని చేయమని ఎవరైతే నీరాజనం సందర్శయామి నమస్కరోమి. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి.
ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఎంతో కనుల విందుగా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులు మరియు
ఆ యొక్క మీ భక్తి అనేటటువంటిది భగవంతుని పైన ఉన్నప్పుడు ఆ యొక్క స్వామి వారి దృష్టి తదేకంగా మీ పైన కూడా అదే విధంగా ఉంటుంది. ఓం స్వస్తి.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి ఐదు రోజుల్లో ఈ యొక్క శివరాత్రి ఉత్సవాలు మన ఈ గుట్ట పైన జరగ జరగడం దాంట్లో భాగంగా ఈరోజు శివరాత్రి మన శివుని కళ్యాణం చేయడం జరిగింది. ఆ కళ్యాణానికి మరి భక్తులు పెద్ద ఎత్తున ఈరోజు ఈ భక్తుని భక్తులందరూ శివుని దర్శనం చేసుకొని మరి శివరాత్రి శివ శివ కళ్యాణానికి భక్తులు హాజరయ్యి మరి వాటితో పాటు మరి ఇంతకు ముందే మీరు అందరూ విచ్చేసి చూశారు, రథోత్సవం కూడా కార్యక్రమము చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది అని చెప్పి మా ఈవో గారు, పంతులు గారు కూడా అందరూ మా కమిటీ పాలక మండలిని అన్ని విధాలుగా వాళ్ళు సహకరించి వాళ్ళు మమ్మల్ని బ్రహ్మాండంగా మీ ఆధ్వర్యంలో జరుగుతుంది సార్ అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మా పాలక మండలికి అదే సంతోషంగా మేము మాకు సహకరించిన మరి ఈరోజు ఎలక్ట్రీషియన్ డి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ గారు కానీ, వాటర్ సప్లై హెచ్ఎండబ్ల్యూ ఏఈ గారు కానీ, మున్సిపల్ శానిటైజర్ డిపార్ట్మెంటు ఏఈ గారు కానీ, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు సిఐ గారు కానీ, వీరందరూ ముఖ్య అందరూ దగ్గరుండి స వాళ్ళందరూ సహకరించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా వారు మాకు మా పాలక మండలికి పాలక మండలికి సహకరించినందుకు ఈ యొక్క ప్రభుత్వ అధికారులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు వాళ్ళకి తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ యొక్క కార్యక్రమాలలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా నీళ్ళు వాళ్లకు క్యూ లైన్లో వాళ్ళకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. బస్సు సౌకర్యంలో ఉన్న వారికి ఎండ వాతావరణంలో ఉన్నందుకు వాళ్ళకి టెంట్ వేసి వారికి కూడా వాటర్ ఇవ్వడం జరిగింది. భక్తులకు మా యొక్క కమిటీ తరపున ఈ యొక్క గుడి తరపున ఎలాంటి అసౌకర్యం జరగకుండా మేము వాళ్ళకందరికీ సహకరించి మా పాలక మండలి తరపున చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యొక్క మా కార్యక్రమానికి ఈ యొక్క పాలక మండలికి సహకరించిన మా కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి, మా ఇన్ఛార్జి దామోదర్ రాజనరసింహన్న గారికి ప్రత్యేకంగా వాళ్ళకు తెలియ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఈ కొద్ది రోజులే టైం ఉండడం వల్ల మాకు మా దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారి మేడం గారికి మేము విన వెళ్ళడం జరగలేదు. కాకపోయినా మేము మళ్ళీ మేడం దగ్గరికి వెళ్ళి మా యొక్క గుడికి మరి వారి ప్రోత్సాహంగా మాకు నిధులు తీసుకొచ్చి ఈ గుడిని డెవలప్మెంట్ చేయడానికి మా పాలక మండలి తరపున త్వరలో ఆమె దగ్గరికి వెళ్ళి మేము ఇక్కడ ఎంత ఏమి డెవలప్మెంట్ కావాలో, ఇంకా ఎంత డబ్బులు వెచ్చించాల్సి వస్తుందో అనే దాని విషయంలో మేము మేడంకి వెళ్ళి చెప్పి ఆమెను ఒక రోజు తీసుకొచ్చి మరి ఇక్కడ అంతా విజిట్ చేయాలని కోరుచున్నాను.
శుభాకాంక్షలు అందరికీ. మా ఇవాళ నిన్న జరిగిన శివ శివరాత్రిలో ఏ ఇబ్బంది లేకుండా మా పాలక వర్గము మంచిగా అందరికీ అందుబాటులో ఉండి మంచిగా చేసి అందరికీ ప్రతి భక్తునికి అందుబాటులో ఏ ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు చేసి గుడి టెంపుల్ వాళ్ళకు, ఈవోకైనా, మా చైర్మన్కైనా, మా పాలక మండలి అందరికీ తెలియజెప్తున్నా, మంచిగా చేసినందుకు సంతోషంకరం ఉంది. బాగా చేసినందుకు ఈసారి జనాలు బాగా వచ్చింది. బాగా మంది ఐదు లక్షల పైన చిలుకగా వచ్చినట్టు కొడుతుంది. అందరూ మంచిగా సుఖ సంతోషాలు ఉండాలి. వచ్చేసరికి ఇంకా ఎక్కువ చేయాలని నా యొక్క మనవి.